కేజీ 20, దడమ 60, కేజీ 20, దడమ 60.
22/11/22 అనంతపురం పాత ఊరు గాంధీ కాయగూరల మార్కెట్లోని కాయగూరల ధరలు.
30, కారం మిరపకాయలు
కేజీ 20, దడమ 60, కేజీ 20, దడమ 60.
టమేటాలు కేజీ 20, తడమ 60.
కేజీ 20, దడమ 60.
ఉర్లగడ్డలు కేజీ 40, అర్ధ కేజీ 20.
కేజీ 20, దడమ 60,
దోసకాయలు కేజీ 20, అర్ధ కేజీ 20.
కారం మిరపకాయలు 20 రూపాయలు.
మిరపకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు.
30 రూపాయలు, 30 రూపాయలు.
వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. క్యారెట్ కేజీ 60, అర్ధ కేజీ 30.
కేజీ 20, దడమ 60, కేజీ 20, దడమ 60.
ఎర్రగడ్డలు కేజీ 40, అర్ధ కేజీ 20.
30, 30, కారం మిరపకాయలు కేజీ 30 రూపాయలు, కేజీ 30 రూపాయలు.
చోలేకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15.
కారం కేజీ 30 ఎర కారం.
బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15.
కేజీ 20, దడమ 60, కేజీ 20, దడమ 60.
30, కారం కేజీ 30, కారం కేజీ 30 కారం. లోకల్ నాటి కారం 30 రూపాయలు, లోకల్ నాటి కారం 30 రూపాయలు.
అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు
30, 30, కేజీ 30 కారం మిరపకాయలు.
డైలీ అప్డేట్ చేయబడెను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి దయచేసి.
30 రూపాయలు.
సేట్ నమస్తే సేట్. అల్లు సేట్కి తాళ్ళు.
30, 20 రూపాయలు.